హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇక్కడైతే లడ్డూకి కాల్లో గాజు ఉప్పు అంటారు కదా, సో అది ఇరుక్కుపోయింది. వాడు మామూలుగా అయితే ఎంత ముళ్ళులు కుచ్చుకున్నా ఏమైనా అసలు కుంటాడనమాట. ఇక్కడ ఏంటంటే కుంటుకుంటూ నా దగ్గరికి వచ్చాడు. నేను అప్పుడే ఏదో వీడియో షూట్ చేద్దాంలే అన్నట్టు కెమెరా ఆన్ చేసి పెట్టాను. బట్ వాడు నా కుంటుకుంటూ వచ్చేసరికి నేనే భయపడ్డాను, ఏమైందో ఏంటో అన్నది. అది ఒకరోజు ముందే కుచ్చుకున్నట్టుంది ఫ్రెండ్స్. కాకపోతే మరుసటి రోజుకి వానికి పెయిన్ పెయిన్ ఎక్కువైపోయి చీమ్ పట్టేసింది మొత్తం కాలంతా. సో ఇక్కడ నేను కుచ్చి దాన్ని తీసేసాను చాలా వరకు. మొత్తం వేస్ట్ బ్లడ్ అనేది ఉంటుంది కదా, సో అదంతా వచ్చే వరకు ఒత్తేసాను. ఆ ఒత్తేస్తున్న టైంలోనే వీడు ఎక్కువ ఏడుస్తున్నాడు. వాడు ఏడుస్తున్నాడు కదా అని వదిలేస్తే కాలు అనేది సెప్టిక్ అయిపోతుంది. సో అందుకని చెప్పి మొత్తం ఒత్తేసాను నేను. చిన్నపిల్లలు ఒక చోటు ఉండరు ఫ్రెండ్స్ మర్యాదగా. వీడు ఎంత చెప్పినా కూడా బయట ఆడడం, అలాగే ఈ బేస్మెంట్ ఉంది మా ఇంటి పక్కన, అక్కడ ఆడడం ఇలా అంతా చేస్తుంటాడు. సో ఎక్కడ ఉన్నిందో ఏమో మరి వాడికి గాజు ఉప్పు అంటారు కదా, వడక, సో అది అనేది కుచ్చుకొని పోయింది కాల్లోకి. సో ఇంకా ఆ రోజంతా పక్కకైతే వెళ్ళలేదు వాడు నా మీద నుంచి. లడ్డు ఎంత చెప్పినా ఏం చేసినా ఇప్పుడు వాడు బేస్మెంట్ పైకి అంత హైట్ అయ్యాడు, ఎక్కుతున్నాడు పైకి వాడే ఒంటరిగానే. సో నేను ఎంత కంట్రోల్ చేసినా కూడా పక్కకైతే రావట్లేదు. పైగా నన్నే బొప్పరిచ్చి చూస్తున్నాడు అనమాట. అంటే ఏం చేస్తాను అనే లెవెల్లో చూస్తున్నాడు. సో ఆడుకొనిలే అని వదిలేసాను నేను. కాళ్ళు వచ్చిన పిల్లలని పట్టుకోవాలన్నా పట్టుకోలేము. సో తెలిసి తెలియని మాటలు అయితే అందరూ అంటుంటారు, వాడిని పట్టించుకోదు చూసుకోదు అంటే నన్నే కాదు ప్రతి అమ్మని అంటుంటారు, చిన్నపిల్లలు ఉన్నారు కదా చూసుకోవాలి కదా అని. ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది, ఆ పిల్లలతో పడే వాళ్ళకు మాత్రమే. నీకు ఒక్క పిల్లోడికే ఏమర్థమైందమ్మా అంటారేమో. సో ఒక్కరా వంద మంది అన్నది కాదు, ఎక్స్పీరియన్స్ అనేది సేమ్ ఉంటుంది. సో ఇక్కడ వాడు ఏడుస్తుంటే నాకు నిజంగా చాలా ఏడుపు వచ్చింది. బట్ నేను అంత ఓపెన్ అయిపోయే రకం కాదు ఫ్రెండ్స్. ఎంతో కష్టం వస్తే తప్ప నేను ఏడ్చను చాలా వరకు. ఇక్కడ కూడా అంతే, వాడు అంత బాధపడుతున్నా కూడా నేను అది తీయడం ఇంపార్టెంట్ అన్నట్టు వాడి బాధ అనేది నేను పట్టించుకోలేదు ఎక్కువ. సో ఇక్కడ మొత్తానికైతే కాల్లో అనేది తీసేసాను గాజు పెంకు. మీకు ఎవరికైనా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మాలాంటి పల్లెటూరు వాళ్ళని కూడా కాస్త ఎంకరేజ్ చేయండి. చాలా వరకు చూస్తున్నాను కానీ బాగా వ్యూస్ వస్తున్నాయి అంటే మంచిగా మేకప్ వేసుకొని మంచిగా ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకు మాత్రమే ఎక్కువ వ్యూస్ అనేది వస్తున్నాయి. బాగా మంచిగా కంటెంట్ ఉండి మంచిగా వీడియోస్ చేసే వాళ్ళకు అంత వ్యూస్ అనేటివి లేవు. సో నేను ఏదో డైలీ వ్లాగ్స్ అనేటివి అప్లోడ్ చేస్తున్నాను, కానీ మంచి మంచి వీడియోస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి వెయ్యి, రెండు వేలు ఇలాంటి వ్యూస్ మాత్రమే ఉంటున్నాయి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, మాలాంటి పల్లెటూరు వాళ్ళని కూడా కాస్త ఎంకరేజ్ చేయండి, ఓకేనా? సో ఇక్కడైతే లడ్డు అయితే దిగట్లేదు అసలు. వాళ్ళ నాన్న కోసం అడుగుతున్నాడు, కానీ వాళ్ళ నాన్న వచ్చేసరికి నైట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ఇంకా నేను ఏదోలా వాడిని కంట్రోల్ చేసేసి పడుకోబెట్టేశాను. సో ఇది వర్షం పడుతుంది ఫ్రెండ్స్, నెక్స్ట్ డే అనమాట. నైట్ ఇందాక మీరు చూసింది ఈవినింగ్ టైంలో, ఇది నెక్స్ట్ డే అనమాట. సో వర్షం అనేది ఫుల్గా పడుతుంది.
ఏ పోవద్దు గుండు.
వాడికి కాల్లో నేను ఆ గాజు పెంకు తీసాను కాబట్టి వాడికి చాలా వరకు నయం అయిపోయింది, లేకపోతే కుంటుతూనే నడుస్తున్నాడు పాపం. సో నేనేం చేశానంటే బట్టలన్నీ ఉతికేద్దాంలే అన్నట్టు ఉతికి ప్యాంట్లు ఫ్రెండ్స్ మా ఆయనవి అన్ని జీన్స్ ప్యాంట్లే ఉతికి ఆరేసాను. అంటే బాగా ఎండొచ్చింది, అప్పుడప్పటికి సడన్గా వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇంకెక్కడ వేయాలో అర్థం కాక అన్నీ నా చుట్టే వేసుకున్నాను. అక్కడ చిన్న చిన్న తీగలు అనేటివి ఉంటే వాటిపైన వేసేసి మిగిలిన మిగిలినవి మంచం పైన వేసేసాను. సో లడ్డుకి వర్షం అంటే చాలా ఇష్టం, వెంటనే వెళ్ళిపోతాడు. ఇక్కడ వచ్చేసి ఈ అబ్బాయి వచ్చేసి మా పక్కింటి అమ్మాయి చిట్టి అని వస్తుంది నా దగ్గరికి.
చూడు చూడు చూడు, ఎవరాడా? ఎవరా వాడు?
నాకు ఇదివరకు పూలు కూడా ఇచ్చిందని ఒక వీడియో చేశా కదా.
ఎవరు వాడు? చూడు చూడు.
సో ఆ అమ్మాయి వాళ్ళ చిన్న కొడుకు అనమాట. వీళ్ళ ఈ అమ్మాయి పెద్ద కొడుకు, నా కొడుకు జతోడి, అంటే వాడి వయసే. కానీ ఈ అమ్మాయికి సెకండ్ టైం కూడా ప్రెగ్నెన్సీ వచ్చి మళ్ళీ బాబు కూడా పుట్టేశాడు వాడు. సో దాన్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కరూ నీకు ఇంకా రెండో పిల్ల లేదే, రెండో పిల్లోడు లేడే అంటూనే ఉన్నారు. సో ఏదైనా మనం చేయ చేత చేసి వేసుకునేది ఏమీ లేదు ఫ్రెండ్స్, దేవుడు ఇవ్వాలి. సో అది కొంతమందికి అది ఒక బ్లెస్సింగ్, నాలాంటి వాళ్ళకి ఇవ్వలేదు దేవుడు, నేను దానికి ఏమీ చేయలేను. కానీ తెలిసి కూడా వచ్చి అదే పనిగా గుచ్చి గుచ్చి అడుగుతుంటారు, నెక్స్ట్ ఇంకో పిల్ల కానీ పిల్లోడు కానీ లేరే లేరే అని. పల్లెటూరు కదా ఇది. సో ఎవరు వచ్చి నా కొడుక్కి ఒక్కరోజు కూడా వాని ముడ్డి కడిగింది లేదు, వాడి బట్టలు ఉతికింది లేదు, వానికి స్నానం చేయించింది లేదు. కానీ ప్రతి ఒక్కరు అడగడం అయితే అడుగుతూనే ఉంటారు. ఇంకొక పిల్లో పిల్లోడో ఉంటే బాగుంటుంది అంటే ఏది మన చే మనమైతే తెచ్చి వేసుకోలేం కదా, లేకపోతే తెచ్చి అది కొనుక్కొని తెచ్చి పెట్టుకోలేం కదా మన పొట్టలో అనేది. సో అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంగా వాదిస్తూనే ఉంటారు. నేనైతే నిజంగా ఇప్పటికీ చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకున్నది లడ్డు ఒక్కడే. నెక్స్ట్ ఇంకా పాప కానీ బాబు కానీ ఎవరైనా పుట్టచ్చు పుట్టకపోవచ్చు, నాకు ఉన్నది వాడొక్కడు. సో వాడొక్కడు చాలే అనే ఉద్దేశంతోనే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు గొడ్రాలు అనిపించుకున్నాను నేను, అప్పుడు నాకు ఆ ఫీలింగ్ తెలియలేదు. ఒక వన్ ఇయర్ పాటు పిల్లల కోసం వెయిట్ చేశాను, అప్పుడు బాగా అర్థమైంది. ప్రతి ఒక్కరు మాట్లాడేవాళ్ళు, ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరు, ఇది దీనికి పది సంవత్సరాలు అయింది, ఎనిమిది సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు అది ఇదని. అంటే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేవాళ్ళు. అయినా కూడా పట్టించుకోలేదు నేను చాలా వరకు. కానీ మా ఆయన కూడా ఒక్కోసారి అనేవాడు, మీ మీ అత్త వాళ్ళకి పిల్లలు లేరు, నీకు కూడా పిల్లలు పుట్టరేమో అన్నట్టు. అప్పుడు బాధపడ్డాను నేను. అంతవరకు అయితే నేను రెస్పాండ్ అవ్వలేదు ఫ్రెండ్స్. కానీ అంటే ఓన్గా ఒకడు మాట్లాడే కంటే చెప్పుడు మాటలు ఎక్కువ అన్నట్టు తను చెప్పుడు మాటలు విని మాత్రమే నన్ను అన్నాడు తప్ప తను హార్ట్ఫుల్గా అనలేదు. నాకు అది బాగా అర్థమైపోయింది. సో ఇంకా ఏమీ చేయలేని పరిస్థితులలో దేవుడు లడ్డు నాకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అందరూ టార్గెట్ చేస్తున్నారు, రెండు పిల్లలేది అంటే ఊరోళ్ళే, మామూలుగా పల్లెటూరులో ఉంటారు కదా వాళ్ళే అంటూ ఉంటారు. సో అంటే అన్నారులే అన్నట్టు వదిలిపెట్టాను నేనైతే. ఇక్కడ ఇందాక బట్టలన్నీ సర్దాను కదా, అవి అక్క అంటే పాస్టమ్మ, మా పాస్టమ్మ వేరే ఊర్లో చాలా బీద పరిస్థితులలో ఉన్న వాళ్ళు ఉన్నారు సరస్వతి, వాళ్ళకి లడ్డు బట్టలు ఏమన్నా ఉంటే అన్నీ సర్ది పెట్టు అన్నట్టు చెప్పింది. సో సరేలే అన్నట్టు వాని ఉన్నవన్నీ తీసి ఆ కట్టెల బ్యాగ్లో అనేది సర్దేశాను. లడ్డు ఎంత అల్లరి చేస్తాడంటే వాడు ఎన్ని చెప్పినా కూడా బేస్మెంట్లో ఎక్కుతాడు, కిందికి దిగుతాడు. సో దానివల్ల వాడికి కాళ్ళు అది గుచ్చుకోవడం అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి నేను పేదవాళ్ళు ఉంటారు కదా, అదే బీద వాళ్ళు ఉన్నారు చాలా, అంటే నేనేం కోటీశ్వరాలను కాదు ఫ్రెండ్స్, నాకు తెలుసు ఆకలి బాధ అనేది. ఒకప్పుడు ఈ స్టోర్ బియ్యం కూడా లేక వేరే వాళ్ళను అడుక్కుని వండుకొని తిన్న రోజులు కూడా నా జీవితంలో ఉన్నాయి. సో వాళ్ళు ఇప్పటికీ నన్ను దెప్పి పొడుస్తూనే ఉన్నారు, నీకు లేకపోతే మేము ఇచ్చాం, నీకు లేకపోతే మేము చేసామని. సో అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మన దగ్గర ఉన్నది మనం సాయం చేస్తే రేపు దేవుడు మనకు సాయం చేస్తాడు కదా అన్నట్టు ఇక్కడ స్టోర్ బియ్యం ఉంటే ఒక ఇరవై కేజీలమైన నేను సంచిలో అనేది వేసి మూటగట్టి పక్కన పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళు ఖాళీ కలు కడుపుతో పడుకోవడం కన్నా స్టోర్ బియ్యము ఏదో ఒక దాంతో వండుకొని పచ్చి కారం అంటారు కదా, సో అది కలుపుకొని తిన్నా వాళ్ళ కడుపు అనేది నిండుతుంది కదా. సో అందుకని చెప్పి మా అమ్మగారు వాళ్ళు చెప్తే నేను బియ్యం అనేది వేసిస్తున్నాను. బియ్యం ఇవ్వమని అయితే ఆమె చెప్పలేదండి, బట్టల వరకు మాత్రం అడిగింది. నేను బియ్యం కూడా ఉన్నాయి కదా, అవి చర్చిలో సంగటి ఇలాగ చేస్తూ భోజనాలు పెడుతూ ఉంటారు, సో అలాగైనా సరిపోతుంది, లేకపోతే వాళ్ళు ఆ చాపాటి వాళ్ళకి అంటే మా పక్కూరోళ్ళకి ఇవ్వడానికైనా సరిపోతుందిలే అన్నట్టు నాకు తోచిన సహాయం అయితే నేను చేయాలని ఇలా బియ్యం అనేది తీసి పక్కన పెట్టేశాను. సో నేను గొప్పలకు పోలేదు ఫ్రెండ్స్, నేనే గతిలేని దాన్ని. కాకపోతే కాస్త నాకు హెల్ప్ చేయాలనే ఆలోచన అయితే ఉంది, కానీ నా దగ్గర డబ్బులు ఉండే అంత లేదు ఫ్రెండ్స్. నాకు నిలువ నీడ కూడా లేదు, నాకు ఒక సొంత ఇల్లు కూడా లేదు. కాకపోతే మేము బ్రతుకుతున్నాం, మా మేము ఎన్నో అవస్థలు పడి బ్రతికాము. సో అలాంటి పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి అవతల వాళ్ళు ఏ పరిస్థితులలో ఉన్నారో అన్నట్టు నేను రెస్పాండ్ అవుతూ ఉంటాను. నేను నిజంగా నమ్మితే వాళ్ళ కోసం ఏమైనా చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కసారి వాళ్ళను వదిలేసానంటే జీవితంలో మళ్ళీ వాళ్ళ జోలికైతే వెళ్ళను. ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా ఏమంటే ఏం అంతవరకే, what is what అంతవరకే మాట్లాడి వదిలేస్తాను. అంతకు మించి అయితే ముందుకు వెళ్ళలేను. ఎందుకంటే ఒక్కసారి ఎవరైనా ఒకరి వల్ల బాధపడ్డారంటే మళ్ళీ వాళ్ళ జోలికి వెళ్ళడానికి నాలాంటి వాళ్ళైతే సాహసం చెయ్యరు. సో నా క్యారెక్టర్ అది. అది హెచ్చులు అనుకోనివ్వండి, లేకపోతే బిల్డప్ అనుకోనివ్వండి, ఏమనుకున్నా నేనైతే పట్టించుకోను. సో ఈ వ్లాగ్ ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ఎవరైనా మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే మా అమ్మగారి వాళ్ళ గురించి నేను పాత వీడియోలో చెప్పాను, వాళ్ళ ఫోన్పే నెంబర్ కూడా ఇచ్చాను. ప్లీజ్ వాళ్ళకి హెల్ప్ చేయండి. ఎందుకంటే వాళ్ళు పది మంది పేదవాళ్ళ కడుపు నింపుతున్నారు ఫ్రెండ్స్, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితేనే చేయండి, ఓకేనా? సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks. Bye.